సోనూ సూద్ ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే ఫతే అంటూ బాలీవుడ్లో ఆడియన్స్ను పలకరించాడు. ఈ సినిమా పాజిటివ్ టాక్ను కూడా సొంతం చేసుకుంది. సైబర్ మాఫియా కథ ఆధారంగా దీన్ని రూపొందించారు. ఇది ఇలా ఉంచితే సోను సూద్ ఇప్పుడు ఒక బ్లాక్ చైన్ ఇన్వెస్ట్మెంట్ కేసులో ఇరుక్కున్నారు. కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోవడంతో నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఒక ట్రాన్సాక్షన్లో సాక్షిగా ఉన్న సోనూ సూద్ ఆ కేసు విచారణలో హాజరు కావాల్సి ఉండగా కోర్టు ఆదేశాలను పట్టించుకోలేనట్లు సమాచారం. దీంతో తాజాగా నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. లుధియానాకు చెందిన అడ్వకేట్ రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి పది లక్షలు మోసం చేశాడని కోర్టులో కేసు పెట్టారు. రిజికా కాయిన్ పేరుతో తనతో పెట్టుబడి పెట్టించినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో సోనూ సూద్ సాక్షిగా ఉన్నారని తెలిపాడు. పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ హాజరవ్వలేదు. వెంటనే అతడిని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. ఈ కేసును ఈ నెల పదిన మరోసారి విచారణ జరిపించడం ఉన్నట్లు తెలుస్తుంది. సినిమాలతో పాటు ఈయన చేసే సేవా కార్యక్రమాలతో ఎంతో ఫేమస్ అయ్యారు సోను సూద్. ఎక్కడ ఎవరికి ఏం అవసరం వచ్చినా హీరోలా సాయం అందించేవాడు. అంతేకాదు, కోవిడ్ సమయంలో తన దాతృత్వంతో చాలా మందిని ఆదుకున్న విషయం తెలిసిందే. అలాంటి సోనూ సూద్కు ఇప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. మరి సోనూ సూద్ ఏం చేస్తాడో చూడాలి.